మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలని kataram డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా kataram మండల కేంద్రంలో యాంటీ డ్రగ్స్ వారోత్సవాల్లో భాగంగా విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక police station నుండి అంబేద్కర్ కూడలి వరకు మత్తు పదార్థాలపై కలిగే నష్టాలపై వివరిస్తూ ర్యాలీ నిర్వహించారు. సెంటర్లో మానవహారం చేసి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా kataram డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలు తీసుకోవడం వలన విలువైన జీవితాన్ని నాశనం చేసుకోవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో Kataram C I Ranjithrao, S I Sudhakar, police సిబ్బంది, విద్యార్థులు ఈ అవగాహన ర్యాలీలో పాల్గొన్నారు.
ముఖ్యంగా ఏంటంటే మన యొక్క సమాజంలో ఈ మత్తు పదార్థాల యొక్క వినియోగం అనేది చాలా ఎక్కువైపోయింది. ముఖ్యంగా యువతలో యువత కానీ, తర్వాత ఈ ముఖ్యంగా టెన్త్ క్లాస్ ఉన్నటువంటి పిల్లలు, ఆ పై పై ఉన్నటువంటి టెన్త్, ఇంటర్మీడియట్, ఆ పైన ఉన్నటువంటి స్టడీ చేసినటువంటి యూత్ మీద ఈ మత్తు విక్రయదారులు ఎక్కువ మటుకు ఫోకస్ చేసి దాన్ని ఏదో రకంగా వాళ్ళకి అలవాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో అనేక మార్గాల్లో మొదట కొంచెం కొంచెంగా వాళ్ళకి అలవాటు చేస్తూ దానికి బానిసలు అయ్యేటట్టుగా వాళ్ళు ఈ యొక్క మత్తు పదార్థాల విక్రయదారులు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ యొక్క దీనివల్ల మత్తు పదార్థాల వలన, ముఖ్యంగా గంజాయి వలన చాలా అనర్థాలు జరుగుతాయి. అదేవిధంగా వాళ్ళకి వ్యక్తిగతంగా కానీ సమాజానికి కానీ చాలా అనర్థాలు ఉంటాయని మీ అందరికీ కూడా తెలుసు. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క గంజాయి అనేది చిన్న చిన్నగా పాకుతూ ఇవాళ చూసినట్లయితే ప్రతి గ్రామంలో కూడా కొంతమంది యువత చదువుకునే వాళ్ళు కానీ మిగతా పనులు చేసుకునే వాళ్ళు కానీ చిన్న చిన్నగా అలవాటు పడుతున్నారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ధోరణి. ఈ యొక్క ధోరణి సమాజాన్ని చాలా నష్టపరుస్తుంది. ముఖ్యంగా మనము ఉత్తర భారతదేశంలో చూసుకున్నట్లయితే పంజాబ్ రాష్ట్రంలో ఇవాళ చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. నెక్స్ట్ అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా జరగకుండా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క గంజాయి కానీ మిగతా మత్తు పదార్థాల మీద చాలా తీవ్రమైనటువంటి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క గంజాయిని అమ్మకం కానీ తర్వాత వినియోగం కానీ వాటి మీద కట్టి గట్టి నిర్ణయాలు తీసుకొని వాటిని గట్టిగా నిరోధించాలనే ఉద్దేశంతో చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ దీన్ని చాలా సీరియస్గా తీసుకొని రానున్న రోజుల్లో ఖచ్చితంగా దీన్ని రూపుమాపాలనే ప్రయత్నం చేస్తున్నాము. ఈ క్రమంలో ఏంటంటే ముఖ్యంగా విద్యార్థులు ఏదైతే వాళ్ళు తెలిసి తెలియని వయసులో, యుక్త వయసులో ఏదో తొందరపాటులో ఏదో ఆతృతలో దానికి చిన్నగా అలవాటు పడుతున్నారు. తర్వాత అలవాటు పడిన వాళ్ళు అలవాటు క్రమంగా బానిసలుగా మారిపోతున్నారు. ఈ క్రమంలో వాళ్ళు ఈ యొక్క మత్తు పదార్థాలని కొనడానికి ఇంట్లో వస్తువుల్ని అమ్మడం కానీ, లేకపోతే అనేకమైనటువంటి ఆర్థిక నేరాలు అంటే దొంగతనాలు చేయడం కానీ, తర్వాత దాని తర్వాత అందరి పరిచయంలో ఉంటే ఇతరులని కానీ కుటుంబ సభ్యులను కానీ చంపిన సందర్భాలు మనం చాలా చూస్తున్నాము రెగ్యులర్గా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మత్తు పదార్థాలని, గంజాయిని తీవ్రంగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రులు కానీ, స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కానీ, తర్వాత గ్రామ పెద్దలు కానీ, గ్రామంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, కుల పెద్దలు కానీ, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయంలో స్పందించి దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ వీలైనంత తొందరలో దీని రూపము మాపాలని, అదేవిధంగా ఈ రూపుమాపే భాగంలో పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాల్సిందిగా కోరుతున్నాము.